Welcome to Pura Local News. Karimnagar జిల్లా కేంద్రంలోని ముకుంద లాల్ మిశ్రా భవన్లో సిపిఎం జిల్లా కమిటీ సమావేశం గిట్ల ముకుందర్ రెడ్డి అధ్యక్షతన జరిగింది. సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి మిల్కూరి వాసుదేవరెడ్డి మాట్లాడుతూ ప్రజలు బీఆర్ఎస్ పాలనకు వ్యతిరేకంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడాన్ని స్వాగతిస్తున్నామని, కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీల్లో 2 పథకాలు అమలుకు కృషి చేస్తుందని, మిగతా గ్యారంటీలను అమలు చేయాల్సిందని పేర్కొన్నారు. ఇక కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం సంఖ్యాబలంగా ఉందని, ఒంటెద్దుగా వ్యవహరిస్తుందని అన్నారు. ఇక బీజేపీ ఎంపీ ద్వారా పాసులు పొంది పార్లమెంటులోకి ప్రవేశించిన దుండగులు పొగబాంబును విసిరారని, ఆ సంఘటనను ప్రశ్నిస్తున్నటువంటి 146 మంది ఎంపీలను నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని పేర్కొన్నారు. నరేంద్ర మోడీ, అమిత్ షా హిట్లర్ నియంతలా వ్యవహరిస్తున్నారని అన్నారు. ప్రజలు రానున్న పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీకి తగిన గుణపాఠం చెప్పాలని అన్నారు. ఇక కరీంనగర్లోని స్మార్ట్ సిటీలో పనులు అనేక అవినీతి అక్రమాలు జరిగాయని గత అధికార పార్టీకి చెందిన వారే ఆరోపిస్తున్నారని, నాణ్యత ప్రమాణాలు పాటించకుండా స్మార్ట్ సిటీ నిధులు, ప్రజానిధులు అధికారులు కుమ్మక్కై ప్రజాధనాన్ని దోచుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక దీనిపైన విజిలెన్స్ అధికారులచే సమగ్ర విచారణ జరిపి బాధ్యతలపైన కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈరోజు సిపిఎం పార్టీ కరీంనగర్ జిల్లా కమిటీ సమావేశం కామ్రేడ్ గిట్ల ముకుందరెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో జిల్లా ప్రజానీకం ఎదుర్కొన్నటువంటి సమస్యలు, భవిష్యత్ కర్తవ్యాల మీద ప్రధానంగా చర్చ జరిగింది. ఇటీవల జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపొందడం స్వాగతిస్తున్నాం. అట్లాగే కాంగ్రెస్ పార్టీ ఏవైతే 6 గ్యారంటీలు ప్రకటించిందో 6 గ్యారంటీల్లో 2 గ్యారంటీలు అమలు పూనుకుంది. కానీ ఆర్థిక భారం ఎంబడే పడేటువంటి అవకాశం లేని 2 మాత్రం అమలు చేస్తూ ఉంది. ఇంకా 4 గ్యారంటీ పథకాలు అమలు చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అంతేకాదు, ఇంకా అనేక హామీలు, గ్యారంటీలే కాకుండా ఇంకా అనేక హామీలు సుమారు దాదాపుగా ఒక 120 హామీల వరకు కూడా వాళ్ళు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అవన్నీ కూడా అమలు చేయాలి. ప్రజల పక్షాన ప్రజలైతే ఏదైతే కోరుకున్నారో కాంగ్రెస్ పార్టీ ద్వారా మాకు లబ్ధి చేకూరుతా అని చెప్పేసి వారు ఆశించారో వారు ఆశించిన దానికి భిన్నంగా కాకుండా ఆశించిన ప్రయోజనాలకు అనుగుణంగా కూడా పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఈ సంక్షేమ పథకాలు, ఈ గ్యారంటీ పథకాలు అందాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము కోరుకుంటున్నాం. అంతేకాదు, రైతుబంధు పథకం గత ఎన్నికల సందర్భంలోనే డబ్బులు పడతాయి, తెల్లారే డబ్బులు పడతాయని చెప్పి అనుకున్న సందర్భంలో ఎలక్షన్ కమిషన్ ఆపివేయడం మూలంగా ఆ డబ్బులు ఏదైతే ఉన్నాయో 7,000 కోట్ల రూపాయలు అని చెప్పి చెప్పినటువంటి పరిస్థితుల్లో ఆ డబ్బులు కాంట్రాక్టులకు పోయినాయని చెప్పేసి ఒకవైపు కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఎన్నికల ముందు చెప్పింది. తర్వాత కాంట్రాక్టులు ఇవ్వకూడదని చెప్పేసి ఒక నోటీసు కూడా అదే ఎలక్షన్ కమిషన్ కూడా ఇవ్వడం జరిగింది. అట్లాగే చీఫ్ సెక్రటరీ కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు ఆ డబ్బులు ఎటు పోయినాయో అంతు చిక్కని ప్రశ్న ఉదయిస్తున్నది. రైతాంగం ఆశగా ఎదురు చూస్తున్నారు. ఒకవైపు పొలాలు సాగు నాట్లేసే పరిస్థితి ఒకవైపు వేస్తున్నారు, కానీ డబ్బులు రావట్లేదు. వెంటనే రైతు బంధు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ రైతుల పక్షాన మేము అడుగుతా ఉన్నాం. అట్లాగే ఏదైతే పార్లమెంట్లో పొగబాంబులు ఎవరైతే చూసినా బీజేపీ ఎంపీ పాసులు తీసుకొని ఆ పొగబాంబులు విసిరినటువంటి వాళ్ళ మీద, ఆ పాసులు ఇచ్చినటువంటి బీజేపీ ఎంపీ మీద చర్యలు తీసుకోవాలి, ఆయన విచారించాలని చెప్పేసి పార్లమెంట్ సభ్యులు ఇలా ముక్తకంఠంతో అడిగితే.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice. Pura Local.